బద్వేల్ పట్టణం పోరుమామిళ్ల బైపాస్ రోడ్లో గల భగత్ సింగ్ నగర్ ప్రజలకు ఉపాధి హామీలో పనులు కల్పించాలంటూ భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మహాసభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర మాట్లాడుతూ బద్వేలు నియోజకవర్గంలోని ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ వర్గాలకు చెందిన పేద ప్రజలు గ్రామాలలో పనులు లేక ఉపాధి నిమిత్తం బద్వేలుకు వచ్చారన్నారు. ఇలాంటి వారికి శాశ్వత నివాస గృహాలను నిర్మించాలంటూ ఆయన ప్రభుత్వాన్ని కోరారు. భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు గడుస్తున్న ఈ నేపథ్యంలో మహాసభలో ప్రారంభమవటం శుభపరిణామమన్నారు.
మావోయిస్టులు అనేటువంటి ముద్ర వేసి ఖనిజ సంపదను కొల్లగొట్టడానికి కావలసిన కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ పేరుతో ఇవాళ లక్షల ఎకరాల భూములను కబ్జా చేసి ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైన చర్య అన్నారు. తల్లి దీవెన అన్నారు, రకరకాలైనటువంటి పథకాలు అన్నారు, కానీ ఏమీ చేయలేదు. ఇవాళ భూములకు సంబంధించినటువంటిది కూడా ఫ్రీ హోల్డ్ను యథావిధిగా అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. రీసర్వేని యథావిధిగా అమలు చేస్తామంటున్నారు. ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటే మిగిలి ఉండేది. ఈ మూడు అమలు చేస్తే గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి పెద్ద వ్యత్యాసం లేదు. కాబట్టి ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల ఈ పాలక ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. కేవలం అధికార కాంక్షతో ప్రజలు ప్రజా సమస్యలను, ప్రజల యొక్క ప్రయోజనాలను, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టడానికి వీళ్ళ ఏమాత్రం వెనకాడడం లేదు. ఈ విధమైనటువంటి సమస్యలు ఉంటే ఇవాళ పహల్గామ్లో జరిగినటువంటి, కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, అన్ని సంఘాలు, అన్ని రంగాలు, ప్రజలంతా, యావత్ భారతదేశం అంతా ప్రభుత్వానికి అండగా నిలబడింది.